అన్న ఎలాగుందన్న సినిమా?
Sankranti ki vastunnam ఎక్స్పెక్ట్ చేసాం ఈ రేంజ్ లో ఉంటుందని, కానీ అంతకన్నా ఇంకొక మెట్టు ఎక్కేసారండి. ఎంత బాగుందంటే సినిమా, నవ్వి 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 కడుపు నొప్పి వచ్చేసింది అనమాట. అసలు వెంకటేష్ గారు కామెడీ టైమింగ్ అసలు మనందరికీ తెలుసు, ఆయన ఏం చేసినా కూడా కామెడీగా ఉంటది. కానీ ఆయన ఇచ్చిన విజువల్స్, Anil ravpudi గారు ఇచ్చిన విజువల్స్ మామూలుగా లేవు. అంటే ఒకటేంటంటే ప్రతి ఒక్క మగాడికి ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంటది, కానీ పొరపాటున మనం టెంప్ట్ అయిపోయి పెళ్ళయి పెళ్ళని చెప్పేవాడిని మన బతుకు బస్ స్టాండ్ అయిపోతుందని చూపించాడు. చాలా కనెక్ట్ అయిపోతారు ఇందులో. ఫ్యామిలీ ఫ్యామిలీతో కానీ పిల్లలతో కానీ వెళ్ళినప్పుడు ఒక సీట్ గ్యాప్ లో పెట్టుకుని కొట్టినా కొట్టేస్తారు మన పిల్లలు. అసలు మామూలుగా లేదు నిజంగా చెప్పాలంటే.
నాకు కొన్ని కొన్ని సీన్స్ ఓవర్గా అనిపించాయి అంటున్నారు కదా, కొన్ని కొన్ని సీన్స్ ఓవర్గా అనిపించాయి.
ఎందుకంటే ఆ సీన్స్ ఓవర్ కాదు, నిజం చూపించాడు, ఒక నిజం చూపించాడు అంతే. సో ఓవరాల్ గా ఏంటంటే నిజం చూపించినప్పుడు అందరికీ చేదుగానే ఉంటది, కానీ అదే నిజం. కానీ ఏంటంటే అందులో ఒక బొడ్డోడి క్యారెక్టర్ మాత్రం చాలా బాగుంది. వాడి కోసం నేను మళ్ళీ చూడాలి సినిమా, ఎందుకంటే వాడి కామెడీ టైమింగ్, వాడు ఎంత బాగా యాక్ట్ చేశాడంటే వాడు అసలు మీ అంత అలా చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. వాడు రేపటి కోసం అదే కరెక్ట్.
సాంగ్స్ ఎలా అనిపించాయి అన్న?
సాంగ్స్ బాగున్నాయండి.
సాంగ్స్
ఒకటేంటంటే సాపీగా వెళ్ళిపోతుంది సినిమా. సరదాగా Anil ravpudi గారి డైరెక్షన్ ఎలా ఉంటుందో మనం అన్ని చూసాం, ఎఫ్ టూ ఎఫ్ త్రీ అన్ని కూడా చూస్తున్నాం కదా. అలాంటిది ఒక ఘర్షణ సినిమాలో వెంకటేష్ గారు కనిపించారు ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ కలిసి ఉందాం రా ప్రేమించుకుందాం అన్ని ఆయన ఫ్యామిలీ సినిమాలు అన్ని కూడా కలిసి మిక్స్ చేశాడు అనమాట.
సంక్రాంతికి వెంకి మామ.
సంక్రాంతికి ఒక కామెడీ ఎంటర్టైన్మెంట్, ఒక మంచి ఫ్యామిలీతో వెళ్ళి సరదాగా నవ్వుకునే సినిమా ఏదైనా ఉందంటే ఇది. చాలా బాగుంది చెప్పాలంటే.